Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఏడవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఇక ఇరవై నాలుగవ సంవత్సరము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అంటే ఫోర్ డేస్. ఈ దినంతో ఫైవ్ డేస్, ఐదు రోజులు. ఈ ఐదు దినాలు ఒకవేళ ప్రభు మనలను సజీవులుగా ఉంచితే నూతన సంవత్సరంలో దేవుని కృపను బట్టి మనం ప్రవేశించగలం. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈ మధ్య కాలంలోనే ఎంతోమంది లోకాన్ని వదిలి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఒక్కొక్క దినము మన జీవితంలో గడిచిపోతుంది. మనం ఈ లోకంలో బ్రతికి ఉన్నాము అంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. ఆ ప్రభు యొక్క ఉచిత కృప వలన మనము జీవించగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించాలి. ఈ దినాలు సిద్ధపాటు దినాలు మనకు. లేక నూతన సంవత్సరమును ఏ విధంగా ఎదుర్కోవాలో, నూతన సంవత్సరంలో మనం ఏ విధంగా అడుగు పెట్టాలో, మనల్ని మనము ఏ విధంగా సిద్ధపాటు చేసుకోవాలో, ఇవి చాలా ఇంపార్టెంట్ డేస్ మనకు. క్రిస్మస్ పండుగ ఎట్లా వెళ్ళిపోయింది, అది సహజమే. ప్రతిదినము మనం క్రిస్మస్, ఈస్టర్, గుడ్ ఫ్రైడే మన జీవితాల్లో గడిచిపోతూ ఉంటాయి.
కానీ ఈ సిద్ధపాటు దినములు అనేవి ఈ ఫైవ్ డేస్ చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు రోజులు సిద్ధపాటు కూడికలు అని పెట్టడం జరిగింది మా సంఘంలో, ఉపవాస కూడికలు. ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఆ నూతన సంవత్సరాన్ని ఎదుర్కొనే ఆ రాత్రి వరకు ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి సిద్ధపరచుకోవాలి, ఏమి సర్దుకోవాలి, ఏం ప్రిపేర్ కావాలి? ప్రిపరేషన్, మనం ఏమి ప్రిపేర్ కావాలి, ఏమి రెడీనెస్ చేసుకోవాలి, ఏటి వేటిని మనం వదులుకోవాలి, వేటిని పొందుకోవాలి, మన జీవితము ఏ విధంగా ప్రభువును మహింపరుస్తుంది, ప్ర లేక దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది నీ ప్రవర్తన, వీటన్నిటిని ఒకసారి మననం చేసుకో ప్రియా దేవుని బిడ్డ. ఈ సంవత్సర కాలం అంతా కూడా బ్రతికిన విధంగానే వచ్చే సంవత్సరం కూడా బ్రతకాలి అనుకుంటున్నావా? అంటే మరి నూతన సంవత్సరం అని అంటున్నాం కదా, ఒక నూతనమైన మార్పు అవసరమా లేదా నీ జీవితంలో? ఒక నూతనమైన శైలిలో, నూతనమైన కృపలో, నూతనమైన విధానములో నువ్వు నడవాలి కదా. ఇదిగో పాతవి గతించెను, మరి గతిస్తున్నాయా? పాత అలవాట్లు, పాత మాటలు, పాత చూపులు, పాత ప్రవర్తన, అంటే ఇవన్నీ దేవునికి నచ్చనివి నేను చెప్పేది. మనల్ని మనం నూతనపరుచుకోవాలి.
మనల్ని మనము ఉజ్జీవపరుచుకోవాలి, పునర్ పునర్నిర్మించుకోవాలి. పునర్నిర్మాణము అవసరము. పునఃనిర్మాణం లేక పునర్నిర్మాణం. నువ్వు నిర్మించబడ్డావు. యేసు క్రీస్తు ప్రభు ఒక దేవాలయంగా నీ శరీరాన్ని నిర్మిస్తుంది. దీన్ని పునర్నిర్మించాలి. కొన్ని పాతబడిపోయినాయి. ఈ దేవాలయము కొన్ని దగ్గర చెదులు పట్టి ఉంది, కొంత డాగులు వచ్చినాయి, కొంత ప్రకాశమానం లేదు. ఇది మళ్ళా పునర్నిర్మాణం చేయాలి, పునర్నిర్మించాలి. అంటే ఇది పూర్తిగా పడగొట్టేసి నిర్మించాలా, లేకపోతే పై పై మెరుగులు దిద్దే సరిపోతాయా? <laughs> పై పై మెరుగులు దిద్దుకుంటాం మనం. సున్నం కొట్టిన సమాధులు అంటుల్లా మనం ఎట్టా నిన్న ఇళ్ళకు సున్నాలు కొట్టేసాంగా. కొందరు నూతన సంవత్సరానికి సున్నాలు కొడతారు, నూతనమైన వస్త్రాలు ధరిస్తారు. మంచిది కాదన్నా, తప్పు అని నేను అనాలి. అది కాదు కావాల్సిన దేవునికి. సమూలంగా నిర్మూలన చేసి ఒక నూతనమైన కట్టడాన్ని కట్టాలి. ఒక నూతనమైన దేవాలయముగా, ఆ ప్రభు నివసించే స్థలముగా నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి, కట్టుకోవాలి. ఆత్మీయ ఆలయము, పరిశుద్ధ ఆలయము, దేవుని నివాస స్థలం. ప్రభువు నివసించాలి అంటే ఎంత గొప్ప ఆకర్షణీయంగా కట్టాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సిద్ధపాటు దినాల్లో పునర్నిర్మించుకో నీ ఆత్మీయ జీవితాన్ని, నీ ఆత్మీయ దేవాలయాన్ని. ప్రార్థన వలన మాత్రమే సాధ్యమేది. ప్రార్థన వలన మాత్రమే సాధ్యము. ఎక్కువ సమయం ఈ నాలుగైదు దినాల్లో సమయం దొరికితే ప్రార్థన చేసుకోండి, దేవుని వాక్యాన్ని చదవండి.
ఈ సిద్ధపాటు కూడికల్లో పాల్గొండి. మనల్ని మనం పునర్నిర్మించుకుందుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రియులారా, మా జ్యోత్స్న రాజేష్ మా సంఘ సభ్యులు మరియు మా కుమార్తె అల్లుడు వారి రాజేష్ తల్లిగారు లేక జ్యోత్స్న మా పెద్ద కుమార్తె అత్తమ్మగారు నిన్నటి దినము క్రీస్తునందు నిద్రించారు. హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆమెకు ఆరోగ్యం బాగాలేక. ఈ దినము పది గంటలకు బిట్రగుంట బరేల్ గ్రౌండ్లో సమాధి కార్యక్రమం ఉంటుంది. సంఘస్థులందరూ కూడా ఆ సమాధి కార్యక్రమానికి రావాలని నేను దైవజనుడుగా మీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. పది గంటలకు ప్రార్థన చేయండి. వాతావరణం అంతా కూడా అనుకూలపరచునట్లుగా, ఆ దేవదేవుడు ఆ కుటుంబాన్ని ఆ గాయాన్ని మాన్పునట్లుగా అందరూ ప్రార్థించాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. మనల్ని మమ్మల్ని మేము పునర్నిర్మించుకొని నూతన సంవత్సరంలో ఒక నూతనమైన ఆత్మీయ దేవాలయంగా కట్టబడే కృప మా ఒక్కొక్కరికి దయచేయమని యేసునామపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.